కీర్తనలు 37:5. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఆమేన్. నా కుమారుడా, నీ జీవితంలో అద్భుతము ఆశ్చర్య కార్యము నేను చేయబోతున్నా. నీకు ఆరోగ్యాన్ని, కాలాన్ని, శక్తిని నేను ఇవ్వబోతున్నాను. మంచి అనేది నీ జీవితంలో జరుగుతుంది. నీ జీవితం సాఫీగా ఉంటుంది. నీ జీవితంలో ప్రతి అవసరాన్ని నేను తీరుస్తాను. నమ్మకము మాత్రమే ఉంచు. అద్వితీయుడను నేను, సర్వశక్తివంతుని నేను. నన్ను నమ్ము, విశ్వసించు, గొప్ప కార్యాలు నేను చూస్తారు. ఆమెన్. పడిపోయిన చోటే తిరిగి లేస్తావని, పోగొట్టుకున్న చోటే తిరిగి సంపాదిస్తావని, ఓడిపోయిన చోటే తిరిగి గెలుస్తావని ఇప్పుడే ప్రవచిస్తున్నాను. అవును అనిపిస్తే వెంటనే ఆమెను అని టైపు చేయండి.
నా పిల్లలారా, మీరెందుకు చింతిస్తున్నారు? మీ గురించి నేను చింతిస్తున్నాను కాబట్టి మీ చింత యావత్తూ నా మీద వేయుడి. గొర్రెల దొడ్డిలో నుండి దావీదును లేవనెత్తిన రీతిగా నిన్ను నేను లేవనెత్తుతాను. నీ దుఃఖ దినములు సమాప్తములు అయినవి. నమ్మిక మాత్రము ఉంచుము.
నోవాహు తన చుట్టూ ఉన్న ప్రజలతో 40 రోజులు వర్షం కురుస్తుంది, భూమి మొత్తం మునిగిపోతుంది, దేవుడిని నమ్మండి అని అన్నప్పుడు ఎవరూ నమ్మలేదు. ఈ రోజుల్లో కూడా ఆకాశం నుండి అగ్నిగంధకాలు కురువబోతున్నాయి, దేవుడిని నమ్మి రక్షణ పొందండి అని అంటున్నా. ఇప్పుడు కూడా ఎవరూ నమ్మడం లేదు. నేను త్వరగా వచ్చుచున్నాను. ఇది విన్న నువ్వైనా జాగ్రత్తపడు.